మార్నింగ్ ఎలాగో అమ్మవారిని చూడడానికి కుదరలేదు, ఈవినింగ్ అయినా అమ్మవారిని చూసి దర్శనం చేసుకుని వద్దామని నేను మా బుడ్డు వెళ్ళాము. మేము వెళ్ళే టైంకి గుడి కూడా మూసేశారు. అమ్మవారిని వీడియో తీయడం కుదరలేదు, కానీ ఫొటోస్ మాత్రం సంపాదించాను. మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారిని ఎలా అలంకరించారో మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. Hello guys, welcome back.
కొండి.
మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ సుతిమెత్తని వెళ్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.
యాక్స్
యాక్చువల్ గా మా ఇంటి దగ్గర ఉన్నది సాధు కామాక్షమ్మ టెంపుల్. సో ఈ రోజు సాధు కామాక్షమ్మ అమ్మవారిని బాల త్రిపుర సుందరి దేవిగా అలంకరించారు. ప్రతి అమ్మవారిని నేను మాత్రమే దర్శనం చేసుకుని నా కళ్ళు మాత్రమే చూస్తే ఏం బాగుంటుంది, మీరు కూడా చూడాలి కదా, అందుకే మీకు కూడా చూపిస్తున్నా.
ప్రరు
మీరు కూడా దర్శనం చేసేసుకోండి.
రాజ్
రాజంపేటలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది, ఈ అమ్మవారు వచ్చేసి మారమ్మ గుడిలో ఉన్న అమ్మవారు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, టెంపుల్ కి వెళ్ళినప్పుడు నన్ను మన సబ్స్క్రైబర్స్ గుర్తుపట్టారు అని.
ఆరు
సో చిన్న వాళ్ళ నుండి పెద్ద వాళ్ళ వరకు చాలా మంది గుర్తుపట్టారు. కొద్దిమంది దగ్గరికి వచ్చి మాట్లాడారు, కొద్దిమంది మాట్లాడలేదంతే. నేను అక్కడికి ఎంటర్ అవ్వగానే ఫుల్ ఎక్సైట్మెంట్ తో నన్ను ఫస్ట్ గుర్తుపట్టింది వీళ్ళే. వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ తో వీడియో కాల్ మాట్లాడుకుంటున్నారు. నన్ను చూడగానే నాతో కూడా మాట్లాడించారు వాళ్ళ పేరెంట్స్. వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా మాట్లాడారు.
తో.
Thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.